తెలంగాణలో సంచలనంగా మారిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐబి మాజీ చీఫ్ prabhakar rao నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆయన తరపున న్యాయవాది సురేందర్ రావు నాంపల్లి కోర్టులో పోలీసులకు కౌంటర్ దాఖలు చేశారు. prabhakar rao అరెస్టు కోరుతూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్కు కౌంటర్గా ఈ అఫిడవిట్ దాఖలు చేశారు. prabhakar rao విదేశాల్లో ఉన్నందున ఆయనపై రెడ్ కార్నర్ నోటీసుల కోసం పోలీసులు కోర్టును అభ్యర్థించారు. కేసీఆర్, prabhakar rao ఒకే కులం వారైనందున ఫేవరిజం జరిగిందన్న వాదనలను సురేందర్ రావు తోసిపుచ్చారు. prabhakar rao అనుభవం రీత్యా ఆ పోస్టు ఇచ్చారని, ఇందులో ఫేవరిజం లేదని వాదించారు. ఎస్ఐబి చీఫ్ వర్క్ ను డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్లు మానిటర్ చేస్తారని వాదించారు. ట్రీట్మెంట్ కోసం వెళ్లిన prabhakar rao తిరిగి వచ్చేస్తారని, ఈలోగా నోటీసులు అవసరం ఏముందని వాదించారు. మరోవైపు ఇదే కేసులో నిందితుడిగా ఉన్న ఒక మీడియా సంస్థ యజమాని శ్రవణ్ రావు తరపున మరో అఫిడవిట్ దాఖలైంది. సోదరి ఆరోగ్య సమస్యల దృష్ట్యా అమెరికా వెళ్లారని ఆ అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇద్దరు నిందితుల తరపున న్యాయవాది సురేందర్ రావు వాదిస్తున్నారు. ఈ సంచలనాత్మక కేసులో prabhakar rao తరపున మొదటిసారి స్పందన రావటం గమనించాల్సిన అంశంగా భావించాలి. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు. అరవింద్, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకా సంచలన విషయాలు బయటపడుతున్నట్లుగా తెలుస్తోంది, అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ఎవరైతే prabhakar rao ఉన్నారో prabhakar rao తరఫున మొదటిసారి ఈరోజు ఒక స్పందన బయటకు వచ్చింది. గతంలో కొంతమంది పోలీస్ అధికారులని వ్యక్తిగతంగా మాట్లాడారు అనేటటువంటి అంశం బయటకు వచ్చినప్పటికీ ఇప్పుడు మొదటిసారిగా prabhakar rao తరఫున ఒక స్పందన, ఒక అఫిడవిట్ దాఖలైంది. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే prabhakar rao తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించారు. ఈ ఈ కేసుకి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవహారాల్ని మొత్తం తాను మాత్రమే కాకుండా, ఇంటెలిజెన్స్ చీఫ్గా తాను మాత్రమే కాకుండా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో పాటు ముఖ్యంగా డీజీపీ కూడా పర్యవేక్షిస్తారు అని చెప్పి చెప్ప చెప్పడానికి ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి ఇంకో అంశం ఏంటంటే తాను ఆరోగ్య కారణాల రీత్యా విదేశాలకు వెళ్ళాను, ఆరోగ్య కారణాల రీత్యా, ఆరోగ్య చికిత్స రీత్యా వెళ్ళాను, తను అది అయిపోగానే జూన్ నెలలో జూన్ నెలాఖరులోపు తను తిరిగి వస్తానని చెప్పేసి prabhakar rao అఫిడవిట్లో చెప్పారు. ఇక్కడ prabhakar రావుకు సంబంధించినటువంటి అఫిడవిట్ వేసినటువంటి న్యాయవాదే, ప్రభాకర్ రావును రిప్రజెంట్ చేస్తున్నటువంటి న్యాయవాదే సు సురేందర్రావు ఎవరైతే ఉన్నారో అదే సురేందర్రావు మరో నిందితుడైనటువంటి శ్రవణ్ రావుని కూడా రిప్రజెంట్ చేస్తున్నటువంటి విషయం గమనించాలి. శ్రవణ్ రావు ఒక మీడియా సంస్థకి యజమాని. అదే సందర్భంలో శ్రవణ్ రావు కార్యాలయంలో ఈ దీనికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి సాక్ష్యాధారాలు, కీలకమైనటువంటి హార్డ్వేర్ దొరికినటువంటి నేపథ్యంలో శ్రవణ్ రావు పాత్ర కూడా కీలకంగా మారిందని చెప్పక తప్పదు సుజాత.
Prabhakar రావుని అసలు ఎప్పటికి పట్టుకునే అవకాశం ఉందంటారు? దీనిలో ఎటువంటి మలుపులు తిరుగుతుందంటారు ఈ కేసుకు సంబంధించి?
అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే పోలీసులు ప్రభాకర్ రావు అరెస్ట్ వారెంట్ ఇవ్వమని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. అరెస్ట్ వారెంట్ అనుబంధంగా అరెస్ట్ వారెంట్తో పాటు ఆయన విదేశాల్లో ఉన్నందున రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయమని చెప్పేసి మ్యాజిస్ట్రేట్ని రిక్వెస్ట్ చేయడానికి కోర్టుకు వెళ్ళారు. రెడ్ కార్నర్ నోటీసు జారీ చేస్తే అవమానకరమైనటువంటి పరిస్థితిలో అరెస్ట్ అయ్యి ఇండియా రావాల్సినటువంటి పరిస్థితి వచ్చేటటువంటి కంపల్షన్ ఉండబట్టి ప్రభాకర్ రావు ఈరోజు ఈ అడ్వకేట్ సురేందర్ రావు ద్వారా కోర్టును అప్రోచ్ అయినటువంటి విషయం గమనించాలి సుజాత. కాబట్టి ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈసారి మొదటిసారి ఇది మొదటిసారి ఆయన ఆయనకు సంబంధించినటువంటి స్పందన కూడా బయటకు వచ్చింది. మొదటిసారి దానికి సంబంధించినటువంటి అంశంలో ప్రభాకర్ రావుకు సంబంధించిన లీగల్ స్టెప్ కూడా పడింది. కాబట్టి ఇప్పుడు కోర్టు ఇచ్చేటటువంటి తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. కోర్టు ఏమో ఈ అరెస్ట్ వారెంట్కి సంబంధించి రెడ్ కార్నర్ నోటీసుకి సంబంధించిన అంశాల్లో తీర్పుని రిజర్వ్ చేసింది. ఆ రిజర్వ్ చేసినటువంటి తీర్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దీనికి సంబంధించినటువంటి అంశాలు బయటకు వస్తాయి. అయితే ఇక్కడ ప్రధాన నిందితుడిగా ఉండటంతో పాటు అంటే ఆయన విధి నిర్వహణలో భాగంగా చేశారు అని చెప్పడానికి ఏదైతే సమర్థించుకుంటున్నారో ఆ విధి నిర్వహణ యొక్క విస్తృత పరిధి, అదే సందర్భంలో దీన్ని ఆధారంగా చేసినటువంటి ఏదైతే నేరాలు ఉన్నాయో ఆ నేరాలను కూడా ప్రాసిక్యూషన్ తరఫున న్యాయవాది ఎవరైతే ఉన్నారో ప్రాసిక్యూషన్ న్యాయవాది ప్రస్తావించారు. ప్రస్తావించిన సందర్భంగా ప్రాసిక్యూషన్ యొక్క లోకల్ స్టాండింగ్ని కూడా డిఫెన్స్ న్యాయవాది అయినటువంటి సురేందర్రావు ప్రశ్నించినటువంటి సందర్భం ఉంది. సో అయితే దానికి సమాధానంగా ఆయన ఈ వ్యవహారాలన్నింటినీ ప్రాసిక్యూషన్గా ఉండటం కోసం ఉన్నటువంటి డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నుంచి ఉన్నటువంటి ఆర్డర్స్ని కూడా వకాలత్ ఏదైతే ఉందో ఆ వకాలత్ని కూడా ప్రొజెక్ట్ చేసినటువంటి విషయాన్ని ఇప్పుడు ప్రధానంగా చర్చిస్తున్నారు. అయితే ఇక్కడ ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో అమెరికాలో గతంలో శ్రవణ్ రావు ఏదైతే ఉన్నారో శ్రవణ్ రావు ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు అనేటటువంటి విషయం తెలిసినప్పటికీ అది అమెరికాలో ఉన్నారా యూకేలో ఉన్నారా అంటూ రకరకాల విస్తృతమైనటువంటి ఊహాగానాలు జరిగినాయి. ఇప్పుడు శ్రవణ్ రావు అదే సందర్భంలో ప్రభాకర్ రావు ఇద్దరూ కూడా అమెరికాలోనే ఉన్నటువంటి పరిస్థితి. అమెరికాలో ఒకరేమో తాను తన ఆరోగ్యపరమైనటువంటి చికిత్స కోసం అని చెప్తున్నారు, మరోపక్కేమో శ్రవణ్ రావు ఏమో తన సోదరి యొక్క ఆరోగ్య సమస్య రీత్యా తను వెళ్లాల్సి వచ్చిందని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ ఎప్పుడు రావటం అంటే ఇప్పటికే జూన్లో ఆయన రా అంటే ఆయనకి వీసా కాలపరిమితి అయితే ఆరు నెలలు అంటే డేట్ ఆఫ్ ఎంట్రీ నుంచి ఆరు నెలలు ఏదైతే ఉంటుందో అది జూన్లో ముగిస్తున్నటువంటి నేపథ్యంలో జూన్లో ఎట్టి పరిస్థితుల్లో prabhakar rao మళ్ళీ భారతదేశానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే దానికి కంటే ముందే రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి రెడ్ కార్నర్ నోటీసులతోటి అవమానకరమైనటువంటి అరెస్టు తోటి రావటానికి ఇబ్బంది పడినటువంటి నే నేపథ్యంలోనే prabhakar rao ఈ రకమైనటువంటి ముందడుగు వేశారనేది అనిపిస్తోంది Sujatha.
Right, thank you Aravind.